నాకు అన్నదమ్ములు లేరట, నాకు అన్నదమ్ములు లేరా?
ఉన్నారే ఉన్నారు.
అయితే నన్ను సట్టిస్తాబులు పెట్టి పది రోజుల వాడు తెచ్చింది.
అయితే ఏంది ఇప్పుడు ఏంది ఏం చేయమంటావా?
అయితే ఇవాళ ఒక ఎందుకంటే పురుగు ముట్టని పురుషుడు కప్ప ముట్టని గౌతమ్ ఒక వాడిని పత్తిరి తీసుకురమ్మంటే తోటి మూడు వస్తాలు తెచ్చి నా అంగిట్లో వేసినట్టుకున్నా నా జీవనం పోతుందని నేను అన్నా.
ఆ ఆ
అన్నదానికి దిశ ఎంత అని కాలు కింద కొట్టి నీకు ఇక్కడ కాకపోతే ఏడు రాజ్యాలు తిరిగి ఏడు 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 కంచు మీద నీళ్లు తెస్తానన్నది.
ఆ ఆ ఆ
అయితే నీళ్లు తెచ్చిన ఏడు కోసం పైనుండి నా తల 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 మీద ఎత్తేసి
ఆ
నేనే పట్నాలు
ఆ
అన్నగాళ్ళ పత్రం దిక్కపోతుందట.
చూపిస్తున్నాను.
అయితే ఇవాళ సారి నీళ్ళ కొరకు వస్తుంది తల్లి, ఇవాళ నువ్వు తల్లి నీళ్ళు ఇవ్వకు,
అయ్యో ఇత్తరా ఇత్త ఏ ఇత్త నా కోడలు కాదారా?
ఇయ్యకు. నీ కోడలు అయితే నీ కోడలు ఎక్కువనే నేను ఎక్కువనే
కొడుకే ఎక్కువ కానీ కోడలికి ఇచ్చుడే ఉంటది.
ఎట్లా
ఈ లెవెల్ ఒక్కళ్ళు ఇయ్యద్దని చెప్పు, నేను ఇచ్చుడు పని చేస్తా.
అవునావా?
ఆ గజుడు భారతవ గిరక కటకాలం.
కోడల కోడలు ఆడుకుంటుంది. అయితే
ఓ కొడుకు పోయి అమెరికాలుండు, ఓ కొడుకు పోయి
అవు
దుబాయ్
దుబాయ్లో ఉంటాడు, ఇంకో కొడుకు ఏమన్నా పోతాడు.
ఏమన్నా
ఏమన్నా కాదు
ఇప్పుడు ఇక్కడ అరుచుకునేటోళ్ళు ఎవరు కావాలి?
అది ఇప్పుడు కోడాన్ని ఇప్పుడు కోడాన్నే ఉంటుంది.
ఎవరు అరుచుకుంటారు? బుక్కెడు పోయాడు. ఇక కొడుకు ఎంత అడుకున్నా కొడుకులు మంచోళ్ళు కాకున్నా కోడలు మంచిదైందనుకో, కొడుకు లేనప్పుడు మా కొడుకు ఏటన్నా ఊరికైనప్పుడు మరి కొడుకు ఎక్కడన్నా ఉన్నప్పుడు కొడుకు సాటుకు బుక్కెడు అన్నం పెడుతుంది కోడలు.
గట్ట చెప్తే బాగా చిన్న నవ్వురాదు.
అవు
ఒకవేళ కొడుకు నా కొడుకు అని కొడుకు సాటు కొడుకు ముందట కోడలు గిట్ల ఇచ్చినాం అనుకో, ఇక కొడుకు పెట్టుమని ఇంటికి ఇంటికి తీసుకొచ్చి మరి కొడుకు పెట్టుమని చెప్పి కిలోన్నర చికెన్ తీసుకొచ్చి ఇంటికాడ పెట్టి మా అవ్వకు పెట్టుమని పెట్టిండు అనుకో, ఇక కొడుకు చూడంగా మంచిగానే వండుతుంది, ఇక అందరి ముందట మంచిగానే వండుతుంది.
అవు అవు
కొద్దిగా ఇక తినదాకుంటాడా ఏదైనా పని మీద గిట్ల బయటకు అనుకో, అంత తింటారు, అట్టి షోరు వస్తే వస్తారు, లేకుంటూ ఊరుకుంటారు.
అయితే నువ్వు నీళ్ళు ఇస్తా అంటున్నావా అని వరకల భగవంతుడు భగవాన్ బంగారు లింగమయ్యిండు.
ఇచ్చుడే.
ఆ ముందు ఎంటికలు అందుకొని గిర్రగిర్ర దింపి ఒక ధరణి పైన కొట్టాడు.
ఆ
ఆ ధరణి పైన కొట్టే వరకల్లా అప్పుడు గంగమ్మ ఏమంటున్నది, కొడుకరారా మల్లయ్యారా మల్లయ్యరా, కొడుకరారా మల్లయ్యారా మల్లయ్యరా, అయ్యా నన్ను కొట్టబోకో నా కొడుక, కొడుక ఇయ్యాల నన్ను కొట్టబోకు కొడుక, నన్ను తిట్టబోకు కొడుక, ఇవాళ నేను నీళ్ళు ఇస్తానంటే నన్ను దాని ధరణి పైన కొడుతున్నావు కొడుక, కొడుక ఆరు మూల కొట్లాడగా అద్దముల నీడ ఉంటది.
ఆ
పొద్దు కొట్లాడుకున్నా గానీ తెల్లారన్న గూడు ఉండాలి, తెల్లారి కొట్లాడుకున్నా గానీ పొద్దు కన్నా గూడు ఉండాలి కొడుక. ఆడిదాన్ని కొట్టబోతే మళ్ళా కొట్టబోదు కొడుక, ఇవాళ ఆడిదానితో నువ్వు మైసరికి అయ్యవాద్దు కొడుక అని గంగదేవి అనే వారికల్లా భగవంతుడు ఒక తండ్రి పైన కొట్టే వారికల్లా కొడుక మల్లయ్య నా ఎముకలు బొక్కలన్నీ ఇరిగిపోయినాయి, ఇక నేను నీళ్ళు ఇయ్యగాని మరి నాలుగు జీవనాలు చేసి
అమ్మవారు చూడు ఏనాడు ఇంత మాట చెప్పంగా భగవంతుడు మల్లయ్య అమ్మవారు గంగదేవికి చక్కని దీవెన పెట్టిండు. అమ్మవారు గంగదేవి నీళ్ళు మా జయంగా ఏనాడు మధ్యల కింద మధ్యల కింద అమ్మవారు గంగదేవుండని భగవంతుడు మల్లయ్య శిలక ఏషం కట్టుకొని ఏనాడు వద్దిమాను వృక్షం మీద ఉండని అధ్వాన బడి లోపల మేడమ్మ ఈ ఎర్రటి ఎండ లోపల మండేటి మంట లోపల గంగవేడికి ఏర వచ్చనే. ఆ తల్లి మేడలా మరి నీళ్ళు లేకపాయే నిప్పులు లేకపాయే రామ పరంధామ నేనేం చేయన్నాని అరగడియ సేపు కలకల కన్నీరు తీసింది అధ్వాన బడి లోపల ఏదన్న రాజ్యం పోతనా అని అడవి తోవలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని పోవంగా మాఘ మాసం ఎండలు మలిపి కొడుతున్నాయి, దమనమే ఎండలు దండి కొడుతున్నాయి, తండ్రి మరణి ఎండలు దండి మనిషి కొట్టంగా కలకల మేడలమ్మ కన్నీరు తీయంగా పొయ్యేటి తొవ్వ లోపల ఏనాడు వనంగా అడవిళ్ళకు లేని దప్పి దువ్వలు ఉట్టి అధ్వాన పడివి లోపల పుష్కరైన వల్లగా తల్లి పడిపోయి కలకల కన్నీరు తీయంగా ఎక్కడ ఉన్నావు నాదా నా ప్రాణం పోతున్నది మల్లయ్య అనంగానే భగవంతుడు మల్లయ్యకు జాలిమాలు కలిగింది.
అయిందా?
అయ్యో అడవిళ్ళను కష్టపెడతాననుకున్నా గానీ అడవిళ్ళ ప్రాణము తీస్తే అడవిళ్ళ భగవంతుడు మల్లయ్య చేసుకున్న భర్త ఏనాడు భార్య ఒక్క మాట అన్నందుకు చేసుకున్న భార్య ప్రాణము తీసిండంటే నరుల నవనిందలత్తే దేవతుల నాకు దెప్పల్ల పాలత్తేను గోరెడ బండారి కొట్టంగానే పరమట పాలగుండం నీళ్ళగుండం ఏనాడు కొడుతున్నది. పచ్చని పురి పుట్టంగా ఆ తల్లి మేడలమ్మ ఏనాడు ఓ అబ్బా నిర్దంట ఏనాడు లేచి నీళ్ళ లోపల ఏనాడు నీళ్లు తీసుకొని పర్వతాల తొవ్వలు పట్టింది మేడలాదేవియే.
అగో చూసినవా మేడలమ్మ ఏనాడు ఒక బంగారు బండవల నీళ్లు పట్టుకొని అడిగెళ్ళి మంత్రమైన ఇయ్యల పర్వతాల వేడికి పోతున్నా అని అగో ఆడికెళ్ళి అదన బిడ్డ భుజాన పెట్టుకొని ఎట్లా వస్తున్నది. రామ రామ సీతారామ రామ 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 ఆడికెళ్ళి మేడలమ్మనా రామ
రామ రామ
అడవి లోపల బావ చూడవా రామ రామ రామ
రామ రామ.
అది చేతుల్లో వారి రామ రామ రామ.
అడవిల మేడలమ్మ ఏనాడు పర్వతాల వేడికి ఏరవచ్చింది. మని ఉంటే భగవంతునికి మంచి నీళ్లు వస్తా, ఏనాడు బాణం పోతే బొక్కల మీద నీళ్లు వస్తా, మరే కూలమంటే మల్లయ్య కింద నీ మందు కోడిపోతున్నా అని ఇవాళ నాడు వంగనే నా భర్త ఉంటాడో పోతాడో పుట్టింటి పోయినట్టుండే అమాస కంది పోయినట్టుండే ఇక నా మొగని పానం ఉన్నదో ఉష్పీకిందో ఏమిటయ్యా గొల్లరాజా గొల్లరాజా,
ఏమిటి గొల్లరాజా గొల్లరాజు,
ఇయ్యా నీళ్ళన్న తెచ్చినాను గొల్లరాజా,
అయ్యో నీళ్ళన్న తెచ్చినానే గొల్లరాజు,
ఇయ్యా పటు పాటు గొల్లరాజా గొల్లరాజా.
అయ్యో రామ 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 రామ.
ఇగో ఇగో నీళ్ళు తెచ్చిన పట్టు పట్టు ఇంకున్నావా? అయ్యో అయ్యో ఇంక హుషారైనట్టున్నావు అటు ఇటు వచ్చే వరకు.
కాలు పడిపోయినాయి,
ఓ కాలు కాలంకర చేతంకర, ఓ కాలు ఓ కాలు కరీంనగర్ పోతుంది, ఓ కాలు సికింద్రాబాద్ పోతుంది, చేతులంకర అయ్యో ఒకటి సిద్దిపేటకు పోతుంది, ఒకటి కోరు వెళ్ళిపోతుంది పో.
కాలు పడిపోయినాయి.
అన్ని అంకర వేరే.
ఇంకుండా ఏళ్ళు వీగినాయి.
ఇగో
ఎవరు ఎవరు ఎవరు
కళ్ళు కూడా కనబడతలేనట్టున్నాయి కదా.
మనిషి కూడా ఏర్పడుతుంది. పన్నెండు ఏళ్ళ పోతే ఏర్పడుతుంది బాబా. అప్పుడు ఎట్లుండి ఇప్పుడు ఎట్లుంది చూడు. ఇప్పుడు ఎండకి కర్రపడ్డది.
ఏ ఈడు శివుడు వస్తాడు.
ఇగో తీసుకొచ్చిన పట్టు పోతా పట్టు
ఇక బాబాయ్ పోతుండు పోనాడు.
ఏంటిది పోసేది?
నీళ్ళు
ఏమి
నువ్వు నీళ్ళు తెమ్మంటివి కదా.
రమ్మన్నాడు.
ఎవరు మీరు అంటున్నా?
పోనాడు ఇంకా పట్టుకోడు పో.
ఎవరు?
మేడలమ్మను యాగో ఏర్పాటు చేస్తలేవా ఇంకా?
మేడలమ్మవా?
కళ్ళు కనబడతలేవు, చంద్రుడికి తోలుకపోవాలి కంటి వెలుగు
అవునమ్మా, ఇది మేడలమ్మేనా?
శివాడు శివుడు ఏ నా రితు నువ్వు ఉండు,
మేడలమ్మ, అవు మేడలమ్మ, ఏంటి నీళ్ళు తెచ్చినట్టున్నావా?
ఎండ కొడుతుంది.
నీళ్ళు తెచ్చిన పట్టు పోతా, మా అవ్వగారింటికి పోవాలి, బస్సు పోతుంది.
ఆడు రమ్మన్నాడు అప్పుడే చెప్పిండు.
బస్సు వస్తుంది కదా, సరువులకేంటి వస్తుంది.
రిత్తు నుండు మనం
అయితే మేడలమ్మ, నీ నీళ్ళు నాకు పడ్డాయమ్మా ఓ బావా,
నీళ్ళు నాకు అడ్డయమ్మా
నువ్వు నాకు పడ్డదమ్మా ఓ బావా.
అయ్యో నాకు పట్టదమ్మా ఓ బామ.
బామా మేడలమ్మ, అయ్యల నీ నీళ్ళు నాకు పడ్డది, నువ్వు నాకు పడ్డది.
ఎందుకు
నీ నీళ్లు తీసుకుపోయి బాయిలు నాకు అప్పకు, నీ నీళ్లు పోసుకపోమ్మా.
మామయ్య పోతుంది జరుగు, ఫోన్ పట్టుకో.
అది కాకపోతే చెరువు కింద నా నీళ్ళు మల్లప్పకు నీ నీళ్లు పోసుకపో. అది కాకపోతే నువ్వు మేకలు కాసేపో.
అవన్నీ నువ్వు ఎక్కడ చూసినావయ్యా?
అన్నదా లేదా అమ్మా?
ఏ నేను అనలే.
ఏం కనబడదు, నీళ్ళు అంత ఒక్కటే పని.
అన్నది కదా.
బాలవన్నాడు బాగా పోతుర్రు ఏంది?
ఏం ఆశీర్వది గుల్లయ్యేది
పోతురు
పోకుర్రు అయిపోయింది కొద్దిసేపు ఆగుర్రిగా.
ఈ దేవుని తలవాలన్నీ వేసిపోరా అన్ని వాళ్ళు
ఏమో బ్యాగులు వేసిర్రు. ఆ బాలవని అడుగు, నేను సత్యంగా తెచ్చిన.
నీ సత్యంగా మేడలమ్మ, నీ నీళ్ళు నాకు పడ్డాయి, నువ్వు నాకు పడ్డాయి.
ఆ భారతవని అడుగు అవసరం అనుకుంటే. ఇగో ఆయన ఆయన అడుగు, నాతోటే వచ్చిండు నీళ్ళ కొంగ, ఆయన తోలుకొని పోయిన పొంగ.
సరే మంచిది కానీ
ఓ తిరిగి తిరిగి సాతగా కాడ సప్పుడే కూకున్నాడు ఇప్పుడు.
అయితే
ఆడిబిడ్డ మాణిక్యాల వేదిక సాయన్న పెట్టద్దా? మాణిక్యాలు పట్టుకెళ్తావు.
అయితే నీ నీళ్ళు నాకు పడ్డాయి, నువ్వు నాకు పడ్డది.
అగో ఎందుకు
అయితే నీ నీళ్ళు నీ అడవిలో బర్రగా బర్రగా పోసుకోపో.
నేను పోసిందా?
ఆ ఏడు ఏడు కంచు మేకల గొల్లోనే పోసుకోపో.
అయ్యో
అది కాకపోతే అడవిలో తుడుకొని లజ్జి మూల్యం మోసినావు నువ్వు గురికేసుకొని ఉంటాను కదా.
ఆ, నువ్వు ఆ, నువ్వు అట్లా అన్న వరకు ఆయన ఫీల్ అయిపోతుండు. మా మరిది, చిన్న మరిది. ఆ.
ఆ తురుకోరికి నీ నీళ్ళు పోసుకో.
ఇగరా ఇగరా పోకు ఇట్రా, ఎటు పోతావు?
అయ్యా
ఆ, చూడు ఆయన ఫీల్ అయిండు. నువ్వు గట్ల ఏడుగురికి వచ్చినావని వరకు ఆయన అట్టయిండు, అందుకే పోతుండు, లేకపోతే ఇంకో కొంచెం ఉంటుండే.
అందుకే పోతుండే.
ఆ.
అయితే నీ నీళ్ళు నాకు అవసరం లేవు పో.
అంతే గట్ల అవసరం లేదంటే ఈ ఎర్రటి ఎండాకాలం నీళ్ళనక చెట్టనక ఓ ఆయన నేను పొట్టు పొట్టు తిరిగి తిరిగి వచ్చినాం. ఈ నీళ్ళు గిరికి వచ్చినాక అంటావా? తెల్లందాకా గాలి ద్వారంలో కూడా తిరిగినాం మేము ఇద్దరం.
అట్లా
ఆ, మరి
ఇంకో మంచి దొరకపోతే ఎవరన్నా
గాలి వాన అనగా నేను నీళ్ళు తీసుకొస్తే నువ్వు ఇప్పుడు కాదంటే నేను ఎట్లా?
అయ్యో, నీ మాను నువ్వు వేలుకొని నీ నీళ్ళు నాకు పడ్డాయి.
ఆ?
నీకు దగ్గర ఎక్కడ సగ్గచ్చిని తీసుకొచ్చి ఏటికి ఇల్లు కట్టి తాటుకు చల్లగుంద వాటి వచ్చిందంతటి చల్ల చేయకపోతే చల్ల కవ్వ నేను చెడుపుతులు ఏ దగ్గర బుద్ధులు గుతికిస్తా.
ఎవరు నువ్వా? నీ ముఖానికి తెత్తవా? తెత్తవా?
తెత్త ఎట్లా చూడు, నేను తెస్తా తెస్తా చూడు, తెస్తా చూడు.
నీ ముఖానికి, నీ అందానికి, నీ సందానికి. ఓ కొడుకు, రేపు ఎవరైనా పింఛన్ ఇచ్చేటోడు అయితే ముందుగా నీ పేరు రాసుకొని పోతాడు.
అయినా ఇయ్యరా పిల్లలు నాకు
పిల్లని కాదు పింఛన్ ఇస్తారని అడుగు.
పించిరా పింఛను ఎట్లా వస్తుంది కానీ
ఆ.
పిల్లనేమో కానీ పింఛను మాత్రం
పింఛన్ మాత్రం ఈ పింఛన్ వచ్చేటోడికి పిల్లని ఇస్తారేనా?
వస్తుంది.
ఇస్తారా చెప్పు?
పింఛను ఇస్తారు.
పింఛన్.
పోతుర్రా మా బాకీలో మా అప్పు కట్టుకోరా.